U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అయితే దీనిలోని మీకు అనిపించిన అంటే ఇలాంటి కంప్లైంట్లు జానీ మీద రావడానికి మీకు ఇంకేదైనా కారణం కనిపిస్తున్నదండి?
ఏం లేదు, ఇప్పుడు అదే చెప్పిందండి. మన వైపు నుంచి తప్పు కూడా ఉండొచ్చేమో, ఆడవాళ్ళు కూడా తప్పు ఉండొచ్చేమో, మగవాళ్ళనే తప్పు అనుకుంటున్నాం మనం. మీరు అన్నట్టు ఇప్పుడు ఎలా ఉందంటే, ఒక ఎవరైనా మగాళ్ళు ఒక అమ్మాయిని ఏదైనా ఊరికంటే అమ్మాయి గారు చిన్న కేసు పెడితే అది పెద్ద ఇష్యూ చేస్తున్నారు.
ఇష్యూ ఏంటి? మటాష్ మగాడి జీవితం మటాష్
మటాష్, వాడి జీవితం మటాష్ చేస్తున్నారు. సో నేను అందుకు చెప్తున్నాను, ఎందుకంటే ఒక ఒక వ్యక్తి మంచిగా పది మందికి హెల్ప్ చేసే నేచర్ ఉన్న వ్యక్తి అంత క్రూరంగా ఒక అమ్మాయిని ఈ విధంగా చేస్తాడనేది నాకు నాకు నమ్మబుద్ధి. యాజ్ ఏ కొరియోగ్రాఫర్ గా మా డిపార్ట్మెంట్ అని కాదు, నాకు అనిపించింది అంతే.
మీరు ఇండివిజువల్ గా డిపార్ట్మెంట్ అని కాదు,
ఇండివిజువల్ గా మాట్లాడుతున్నారు, ఇండివిజువల్ గా మాట్లాడుతున్నా. అలా చాలా మంది ఉన్నారు, దొరికితే దొంగ అండి, దొర, అలా ఉంటది లైఫ్.
దొరకపోతే దొర
సో దాన్ని పట్టేసుకునే అవకాశంగా ఇప్పుడు మీడియాలో అబ్బాయి కొంచెం బాగా నోటెడ్ అయ్యాడు కాబట్టి ఆ అబ్బాయి మీద ఫోకస్ చేస్తే ఇంకొంచెం పబ్లిసిటీ అవుతుందని ఎవరికి వాళ్ళు ఆడుకోవచ్చు కూడా, చెప్పలేం.
అదేలేండి, అవకాశం అవకాశం ఉంది.
అవకాశాన్ని
బట్ ఇందులో వాళ్ళు జానీ గాని ఆవిడ వైఫ్ ఇద్దరు కూడా సడన్ గా మాయమైపోవడం అనేది ఎక్కువ అనుమానాలకి సాధారణ మీడియా
వాళ్ళు ఎందుకు పారిపోయారని కూడా నాకు అర్థం కావట్లా. మేబీ ఆ కొంచెం వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తే తట్టుకోలేక ఏదో నెగిటివ్ గా అనుకొని పారిపోయారు అంటే ఏదో ఉంటది. ఇప్పుడు పోలీసులు కేసులు ఇంకా పెద్దదవుతుంది కదా, రచ్చని వెళ్ళిపోయారో తెలియదు. ఏదున్నా వాళ్ళు నేరుగా వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడితే అయిపోతుంది.
వాళ్ళు డైరెక్ట్
డైరెక్ట్ గా కూర్చొని మాట్లాడితే చిన్న విషయం తేల్చేయండి. నిజమైతే ఓకే, కాకపోతే అనుభవించండి శిక్ష, తప్పలేదు.
అవునండి,
అది తేల్చేస్తే అయిపోతుందండి. దాన్ని మధ్యలో పెట్టేసి వెళ్ళిన దానివల్ల ఇప్పుడు మీరు నేను అందరూ ఆ టాపికే మాట్లాడుకోవాలి
మాట్లాడుకుంటారు. ఎవరికి ఏది తెలియదు, ఏం జరిగిందో తెలియదు, వాళ్ళు వచ్చి చెప్పి మాట్లాడితే గానీ
ఇప్పుడు ఇంత మ్యాటర్ ని పెంచుతూ వస్తున్నారు.
ఇప్పుడు ఆవిడ చెప్పిన మాటలకి ఇప్పుడు బలం చేకూరుతుంది తప్పితే ఇప్పుడు రేపు జానీ వచ్చి ఏం చెప్పినా కూడా అంత సంజాయిషీలాగా ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అక్కడ ఈ మొన్న వెళ్ళకుండా ఉండి ఇక్కడే ఉంటే వేరేలా ఉండేది.
అవునండి, ఇప్పుడు పైగా ఇప్పుడు జనసేనకి తను అనుబంధ వ్యక్తి, అందులో ప్రచారానికి కూడా చాలా విస్తృతంగా వెళ్ళొచ్చాడు.
వేరేలా ఉండేది.
ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు కూడా అతన్ని ఆ సస్పెండ్ చేయడానికి, కార్యక్రమాలకి దూరంగా ఉండమని నిర్ణయం తీసుకుని వాళ్ళు ఇది కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. మీ నోటీస్కి వచ్చిందో లేదో నాకు తెలియదు మరి.
తెలిసింది తెలిసింది నాకు. నేను అంటే మా డిపార్ట్మెంట్ కాబట్టి అన్ని కొంచెం అబ్జర్వ్ చేస్తుంటాం కదా, అది విన్నా నేను విన్నాను.
అదే
నేను అదే చెప్తున్నాను, అంటే తన పార్టీ గురించి దీని గురించి దాన్ని నాకు అంత సంబంధం లేదు, తెలియదు మనకి ఆ విషయాలంతా. జనరల్ గా తెలుసుకున్న విషయం వరకు నాకేంటంటే వీళ్ళిద్దరు కూర్చొని సాల్వ్ చేస్తే ఎవరు ఎవరు చెప్పక్కర్లా. ఇప్పుడు ఫెడరేషన్ వాళ్ళు వీళ్ళు క్లారిటీ ఇవ్వక్కర్లా, వాళ్ళే కూర్చొని తేల్చేసుకోవచ్చు. వచ్చి నేనేం చేశాను చెప్పచ్చు. ఎందుకు భయపడి పారిపోయారు అన్నది కొంచెం మీరు అన్నట్టు ఆ నెగిటివ్ చూపిస్తా ఉంటారు జనాలకి
కదండి. ఇప్పుడు మీడియా నన్ను ఉపయోగం లేదు కదండి. మీడియా ఎప్పుడు
అలా కాదు కాదు మీడియా కూడా నేను చెప్తానంటే పెద్ద చేస్తుంది అంటున్నాను నేను. నేను చెప్పడం వాళ్ళు తప్పు తప్పు అటువైపే తోసేసి మొత్తం పెద్ద చేస్తే అది ఇంకా ఆ భయానికి కూడా వాళ్ళు రాకపోవచ్చు.
అయ్యుండొచ్చు.
మీడియా దాన్ని మామూలుగా వదలదు కదా, వచ్చితే ఇంకా అబ్బాయినే ఫోకస్ చేస్తారని భయంతో కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు.
అంటే
ఎందుకంటే ఇప్పుడు అబ్బాయి నేషనల్ అవార్డు కూడా తీసుకున్నాడు, తమిళ్లో కూడా నోటెడ్. ఇప్పుడే నేను చూసా మా యూనియన్ నుంచి ఒక లిస్టు అబ్బాయి ఫోటో అంతా పెట్టి పంపించారు. అంటే చూడండి, ఇప్పుడు అంత ఉన్నప్పుడు ఈ అబ్బాయి ఇక్కడే ఉంటే ఏం జరుగుతుందో భయం కూడా ఉండొచ్చు. పారిపోయిన దానికి తప్పు ఉండొచ్చో భయం ఉండొచ్చో నాకు తెలియదు. సో ఏదున్నా క్లారిటీ తీసుకొని వెళ్ళి ఉండొచ్చు కదా.
అంతే.
ఇప్పుడు శిక్ష శిక్షించబడినా కూడా పది మంది జాలి పడతారు నీ మీద.
అవును,
ఎందుకంటే ఇండస్ట్రీలో రకరకాల మనుషులు ఉంటారు, దొరికితే దొంగ మీరు అన్నాడు కదా, అట్లా ఉంటారు, రకరకాలు ఉంటారు. ఆ విధంగా కూడా కొంత ఆలోచిస్తారు.
మీరు ఎందుకు ఇప్పుడు మీరే ఇంత సీనియర్ టెక్నీషియన్ అయ్యి ఉండి ఇండస్ట్రీలో మీరు ఒక పాజిటివ్ యాంగిల్లో మాట్లాడుతున్నారు జానీ జానీ గురించి అని చెప్పి.
అవునండి.
మరి అలాగ ఆలోచించే వాళ్ళు ఉంటారా, లేకపోతే రేపు ఏం తేలుతుంది అన్నది అయితే ఇప్పుడైతే అయోమయం.
అదే నా పర్సనల్ గా నేనేంటంటే అండి, ఈ న్యూస్ లో వాటికని పక్కన పెడితే కాస్త క్లారిటీ వచ్చేంత వరకు నేను ఏది నమ్మను. నా మైండ్ నా మైండ్ సెట్ అది ఫస్ట్ నుంచి.
మరి మీరు కనీసం జానీ మాస్టర్ కి, మీరు జానీ మాస్టర్ తో మాట్లాడడానికి కానీ, లేకపోతే అంటే పెద్దవాళ్ళుగా సీనియర్స్ గా అలాంటి ప్రయత్నం ఏం చేయలేదండి?
లేదండి, లేదు. నేను వాళ్ళ వైఫ్ కు ట్రై చేశాను, ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్ వచ్చింది, ఇంకా వదిలేశాను. మనకు తెలియదు కదా ఇంకా వాళ్ళు ఎందుకు అని. తర్వాత కనుక్కున్నాను, అంటే లేరు వాళ్ళు వేరే ఎక్కడికి వెళ్ళిపోయారు ఇద్దరు అనేసి అన్నారు
అన్నారు. ఓకే ఓకే,
నాకు తెలియదు. నేను యాక్చువల్గా ఏం జరిగింది అని కనుక్కుందామని.
అదే కదా, మీరు సీనియర్ పర్సన్స్ ఇండస్ట్రీలో ఎవరైనా అడగచ్చు, లేకపోతే మీ ప్రమేయం రావ అవసరం రావచ్చు రేపు, ఏది మంచి చెడు తెలుసుకుంటే. ఓకే, ఇదొక ట్రిప్ అయితే మీరు జన్మ డైరెక్షన్ చేశారు ఒక సినిమా ఒరియాలో, ఒరియాలో తెలుగులో మీరు ఒకటి చేశారు కదా, ఏమైందండి అది?
అది రిలీజ్ కనుక్కుంటున్నానండి, మేబీ చేస్తాను నెక్స్ట్ మంత్ ఏదో ప్లాన్ చేస్తారు, ఏదో ఒకటి చేయడానికి.
ఆ సినిమాతో మీరు బాగా దెబ్బతినేశారని.
దెబ్బతినడం అంటే ఏం లేదు, కానీ మైనస్ ఏంటంటే corona time two years lock అయిపోయా. రిలీజు మార్చి ట్వంటీ ఎయిత్ ఏమో పెడితే ట్వంటీ సిక్స్త్ ఏమో పెడితే ట్వంటీ ఎయిత్ నుంచి కరోనా అనౌన్స్ చేశారు ట్వంటీ ట్వంటీ.
అవును.
సో అప్పుడు సెన్సార్ చేసి అన్ని రిలీజ్ చేశాను సాంగ్స్ అన్ని. అక్కడ నాకు దెబ్బ పడింది. టూ ఇయర్స్ నుంచి అది లాక్ అయిపోయింది సినిమా. మళ్ళా వచ్చేటప్పటికి మనకి రెండేళ్ల సినిమా మూడేళ్ల సినిమా అన్నది ఒక నెగిటివ్ పడిపోయింది.
అవును.
దాంతో రిలీజ్ చేయడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనిపించలేదు, అది పక్కన పెట్టాను అనమాట.
ఓకే, ఇప్పుడు మళ్ళీ కొత్త సినిమా ఏమైనా డైరెక్షన్ చేయబోతున్నారా?
చేస్తున్నాను. సినిమా చేశాను, హిందీ సినిమా, అది ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది.
హిందీ చేశారండి?
హిందీ చేశాను.
ఇంకే లాంగ్వేజెస్ లో చేయబోతున్నారు?
<laughs> తెలుగు, తమిళ్ చేశాను, నాదిర్ దిన రిలీజ్ చేశాను.
ఓకే, Twenty two before last year.
ట్వంటీ టూలో రిలీజ్ చేశాను. ఇప్పుడు ఇంకో సినిమా కమిట్ అయ్యింది.
అసలు మీకు ఈ డైరెక్షన్ అన్న ఆలోచన ఎలా వచ్చిందండి? డాన్స్ డైరెక్టర్ అంటే అఫ్ కోర్స్ not that మీరు ఏదో తెలియని ప్రపంచంలో చేసిన పని కాదనుకోండి, బట్
అంటే నాకు మాక్సిమం అండి ఫస్ట్ నుంచి కూడా డైరెక్ట్తో ట్రావెల్స్ అంటే నేను సింగిల్ కార్డ్ చేసేటప్పుడు ఏడుపు సాంగ్లు ఉంటాయి, దాంట్లో రకరకాలు ఉంటాయి, ఈ ఐటమ్ సాంగ్లు, ఏడుపు సాంగ్లు, డ్యూయట్ సాంగ్లు, సిచ్యువేషన్ సాంగ్స్ అన్నీ ఉంటాయి.
మాంటేజ్ సాంగ్స్ అంటారు. అవును.
సో అవన్నీ ఏంటంటే కథలో ఇన్వాల్వ్ అయి చేస్తుంటాం కాబట్టి జనరల్గా ఆ సెన్స్ వచ్చేస్తుంది.
ఉమ్,
ఒక మాంటేజ్ సాంగ్ చేయాలంటే డైరెక్టర్ లాగే ఒక ఇరవై కథల్ని క్రియేట్ చేసి దాంట్లో యాడ్ చేయడమే మాంటేజ్ అంటే.
మాంటేజ్ అంటే. అవును.
సో ఇవన్నీ చేస్తున్నప్పుడు తెలియకుండానే మనకి డైరెక్ట్ చేయమని ఎవరో ఒకరు ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, మీరు చేస్తే బాగుంటుంది అక్క డైరెక్షన్ డిపార్ట్మెంట్లో. అట్లా చిన్న ఇంట్రెస్ట్ కలిగి స్టార్ట్ చేశాను అనమాట.
ఉమ్, ఉమ్. అంటే ఇంకా మీరు డైరెక్షన్ కెరీర్ కంటిన్యూ చేస్తారండి? అంటే మీరు కథలు చెప్తుంటారా, ఎవరితోనైనా మాట్లాడుతున్నారా?
లేదు, నేను యాక్చువల్గా ఎవరిన ఇస్తుంటాను కూడా, కథలు ఇచ్చాను కూడా చాలా మంది డైరెక్టర్కి ఇచ్చాను.
అవునా?
అవి సక్సెస్ కూడా అయ్యాయి. పేర్లు వద్దు, ఎందుకంటే సక్సెస్ అయ్యాక దాని గురించి మాట్లాడకూడదు మనం. <laughs> ఒక మంచి మంచి కథలు నాకు తోచిన పాయింట్స్ ఉంటే కూడా చెప్తుంటాను.
ఉమ్,
సో డిస్కషన్ కూడా జరుగుతూ ఉంటుంది నా దగ్గర, నాతో పాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా.
ఓకే.
ఆ, అలాగా నాకు నేను కొన్ని కథలు రెడీ చేసుకుంటే వాటిలో నాకు నచ్చిన కథ ఫస్ట్ చేయాలని ఒక కథ చేశాను అనమాట.
ఉమ్, బాగుందండి మీ కెరీర్. ఎందుకంటే ఏదో డ్యాన్స్ కొరియోగ్రఫీతో ఆగిపోకుండా కథలు, డైరెక్షన్, మ్యూజిక్ మ్యూజిక్ కూడా ఏమైనా చేసే ఆలోచన ఉందా?
మ్యూజిక్ లేదండి, లేదు. యాక్చువల్లీ నేను సెకండ్ నాకు సబ్సిడీ ఓకలే చిన్నప్పటి నుంచి, నా ఎందుకు అటు పక్క వెళ్ళాలని.
ఉమ్. అదే అంటున్నా, మీరు చిన్నప్పుడు సంగీతం నేర్చుకున్నారు కదా.
భరతనాట్యం మెయిన్, సబ్సిడీ ఓకలు రెండు నేర్పించారు మా ఇంట్లో.
ఉమ్, ఓకే.
నాకు ఆ ఫోకస్ అనేది మా అబ్బాయికి వచ్చింది.
ఓ ఫెంటాస్టిక్. ఇప్పుడు అబ్బాయి చేస్తున్నాడండి ఏదైనా?
ఆ, ఇప్పుడు సినిమా కమిట్ అయినాడండి.
ఓకే ఓకే.
మ్యూజిక్ డైరెక్టర్ గా కమిట్ అయ్యాడు. ఆ, ఇంకా నెక్స్ట్ వాడి కెరియర్ చూడాలి ఎలా ఉంటది ఏంటనేసి.
అదేలేండి, మీరు వదిలేసిన సబ్జెక్ట్ ఇప్పుడు తను పట్టుకుంటున్నాడు అన్నమాట.
<laughs> అంతే, మేబీ ఉండొచ్చు. నాలో ఏదో ఎక్కడో వదిలేసామని ఫీల్ అయ్యాను, అది ఆడు పట్టుకున్నాడు.
అదే. సో వెరీ నైస్ స్వర్ణ గారు, all the very best.
Thank you.
మీరు మంచి సినిమాలు అండ్ డైరెక్టర్ గా మంచి సినిమాలు చేయాలి. మీ అబ్బాయికి కూడా మ్యూజిక్ డైరెక్టర్ గా మంచి ఛాన్సెస్ వచ్చి.
Thank you sir, thank you, thank
Hundred percent media ఎప్పుడు మీతోనే ఉంటుందండి. మీకు ఎప్పుడు ఏ రకమైన ఆ, సహాయం కావాల్సిన, support కావాల్సిన, ఎందుకంటే మీరు చాలా senior most technician, most respectable technician ఇండస్ట్రీలో.
Thank you, thank Thank you, thank
నాకు నేను చూస్తూనే ఎన్నో సంవత్సరాలుగా మీరు చేస్తున్నారు industry. All the very best Swarna గారు. మా హిట్ TV తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అభినందనలు కూడా తెలియజేస్తున్నా.
Thank you. Thank you sir.
Thank you very much.